అవునవును అంతటి సాధ్యువి అర్థాంగి అంతకు మించిన ప్రభక్తి కలిగిన మంత్రి అంతే కాదు ఈతడు సత్యమే దైవమని దైవం ఒక్కటే సత్యమని భాష్యము కనబడుతున్నవన్నీ అసత్యమని ఎరిగినవాడి హరిష్ అవుతచేత నాడు సులసభలో కామ క్రాథ లోహ మోహ మదమాశ్చర్యములను హరిశ్చద్ వర్గములను జయించిన ఆడవుండది కదా అని ఆ వశిష్ఠుడితో పందెం వేయించి దుర్ఘటమైన కార్యక్రమం పైవేసుకొని మెలంగుతుందను ఎందుచేందు చేచిక్కకున్నాడు అవును ఇప్పుడు ఈ హరిశ్చంద్రుడు రాజ్యము వీడి అరణ్యము వెలబడి పోవుచున్నాడు మరి ఇప్పుడు ఇతని వెంటబడి పీడించి నొప్పించి అసత్య మారించదు ఇప్పుడు మరొక ఎత్తు ఎత్తిదా అలనాడు హరిశ్చంద్రు రాజధానము గావించినప్పుడు దేవ బ్రాహ్మణ మాన్యములు విడవమనినే కాని అలనాడు తాను నాకు ఇచ్చిన ధనము ఇందు నిరూపింపలేదు కదా ఏదో ఏదో ఒక నెమ్ముఖాలను పట్టుపీడుచులకు అడరే హరిశ్చంద్రే 탈의 가 답니다. 탈의 탐구를 파이트한 나한 북한 북한 라한 북한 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 북아나한 북한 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 북다나한북 으아, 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 으아,

दुरालोक आ मुंद्र मम्मी तुना पाणिया महात्मा थरणि सर्पस्व मुि सर्पस्व मुसी ڪٽو پٽل ٿو ڏيپڙا ٽڙا بيڪي ڏيپڙا ٽڙا بيڪي تين ۾

నేను ఇప్పుడు చేత రకాశనులేని నీచ దరిద్ర గతియందున్నానని మరి ఇప్పుడు ఏమి చెయ్యదు ఒక మాసము గడువ సంగిన ఏ బాటు నాయన పడి మీ సొమ్ము చెల్లించదనయ్య చెల్లించదని ఆడును చేయు మొదటనే ఇట్లాడుకొని ఎంత బాగుండి హరిశ్చంద్ర దేవా మమ్మును ఇంకొక సందేహము బాధిచున్నది ఏమి మహాత్మా నీకు దినదినము లభించు ద్రవ్యము అన్న కింద వేపరక మరి మారును మెట్లు తీర్చగలవు ఆహార వ్యవహారం పట్ల మోమటం పనికిరాదు

ఆయా కనుక్కుని ఓరువడు అలిపిరికి ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నం కూడా అలుగులేడు కావున ఇతర ముప్పటిలా వేల పిపుకు నాకుమారుగా కుమారుగా చూసుకొని చునుము సాధ్యమైనంతవరకు అటుగా చూసుకోలేదు బహాత్మ నక్షత్రక సాధ్య అసాధ్యములు ముందున్నవి మరియు నా చేత సిద్ధం హరిశ్చంద్ర దేవా నీ మేలుగోరి వచించుచున్న నా వాని ప్రదేశం తోసివేసి ఆ ఘోరారణ్యంలో పడాని అక్కడ తలకు పోచున్నావు నీకి నిష్కార బాధ ఎందులకు చక్కదాన చుక్కై గుణ ముద్దుల కూతురు వివాహం ఆడవు అట్టు గాదేవి నీవు పడు పాటు కుక్కలు వడవు నేను ఈ కష్టములను అధికముగా భావించటం లేదు కానీ నన్ను ఇంకేలా బాధించదరయ్యా

चल चल सुभ मेल हा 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 మాగది ఎట్ల పోయి ఉత్తులయ్యా రోజుకి పచ్చి ఆహారం సవ్యగున నక్షత్రక నీవి రాజు వెంట ఏగి ఆయా ప్రదేశము గడించిన రొక్కమును ఒక్క కాసేను నువ్వు వేపరుగు పడనీయక ఆ అరణ్యములో వచ్చుచున్న హారిచ్చను హర రాత్రులు దీర్ఘ యాత్ర చేయి అలంకన వేసి అన్నపానాథను ఎడబాటు కలుగున చేసి తన నిద్రాహారము మాల్పించి తన ధైర్యము విఘాతము కల్పించి తన వెంటబడి చాలు హరిశ్చంధు ఏమనుకుంటివి అమిత పరాక్రమవంతుడు హ్రీమంతుడు చక్రవర్తి నాడు సురసభలో ఆ దేవేంద్రుడు సత్యమైన ప్రసంగం ఆరంభింప ముందుగా ఈ మూర్ఖ వశిష్ఠుడు హరిశ్చంద్రుడి పేరు వర్ణింప ఈ హరిశ్చంద్రుని పరీక్షింపవచ్చితని అంతియే గాని చీటికి మాటికి వారిని వీరికి హరిశ్చంద్రుడు అసత్యము ఆడిన ఇంతటి దుర్ఘటమైన కార్యక్రమం పై వేసుకుని నేను మెదగోల్సిన అవసరమూ లేదు ఇంతటి పనికి నీ అంత సమర్థుని వినియోగించు లేదు నక్షత్రక నిరంతరము నేను నీ వెంటనే ఉంది నీకు కావాల్సిన ఉపాయములు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నేనే నీకు చేరవైదు నీవు అరణ్య మార్గంలో చేరి ఆకలి తప్పులు అరుగుటకును నిద్రాహారములు మాని నీవు నీసపడకుండా ఉండటకు నీకు దివ్య మంత్రోపదేశం ప్రసాదించుకరి హరిశ్చంద్రుడు మనకి ఇవ్వాల్సిన రొక్కము ఆకాశముగల నక్షత్రములు భూమండలి ఇసుక రేణువులను రెంటిని కలిపి గుణించగా వచ్చిన రక్తమే హరిశ్చంద్రుడు మనకి ఇవ్వాల్సిన రొక్కం ఇందులకు కొలుసుటకు గాని లెక్కించుటకు గాని సాధ్యము గాని పరిమాణము నే ఇదివరకే నిమిషితిని శ్రద్ధగా వినుము దంతావలంబుపై బలవంతుండొక్కందు నిలచే ఒక ప్రత్యేకత కలదు అలా పైకి రువిన రత్నమును నా తపశక్తి చే ఆకర్షణ అందజేసి అచ్చట స్తంభింపజేయగల ఇది కొలుచుటకు గాని రెక్కించుటకు గాని సాధ్యముగా పరిణామము ఎత్తి ఉన్నదా ఏమో నీకు సంధ్యావందర

నక్షత్రుకుంటేవి అడుగు ఆ రాజు అరంగంలో పోతున్నాడు నువ్వు వెనుకలుగా పొమ్ము నక్షత్రానికి శుభం అనుకుంట కళాభిమాని కళాకారుడు కళా పోషకులు నన్ను అభినందిస్తూ నాకు రెండు వందలు ఇచ్చారు వారిని వారి కుటుంబాన్ని ఆ చేతులు కాపాడాలని ప్రార్థిస్తున్నాను